Hi, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి నాటు పుట్టగొడుగుల కర్రీ విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. చాలా వరకు మనం ఆర్టిఫిషియల్గా తయారు చేసే మష్రూమ్ని చూస్తూ ఉంటాం కదా, వాటికి ఈ నాటు పుట్టగొడుగులకి టేస్ట్లో అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే వీటిని చాలామంది పుట్టకొక్కులు అంటారు, అదే విచ్చుకొని ఉంటే పుట్టగొడుగులు అని పిలుస్తూ ఉంటారు. ఇవి చాలా వరకు పుట్టల పైన పెరుగుతూ ఉంటాయి. ఎక్కువగా వర్షాకాలంలో ఇవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. విలేజెస్లో అయితే మనం ఎక్కువగా చూస్తాం. వీటికి మట్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వాటర్లో వేసి ఒక ఐదు ఐదు ఆరు నిమిషాలు అలానే ఉంచేసి ఆ తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసి క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా ఎక్కువ సార్లు రబ్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కర్రీ కోసం కావాల్సినవి ఒక రెండు టొమాటోలు, రెండు పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయ, గరం మసాలా ఐటమ్స్ మిక్సీలో వేసుకోవాలి. అలాగే కొంచెం టొమాటో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పుట్టగొడుగుల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పుట్టగొడుగుల కర్రీ చేసేటప్పుడు ఈ ఒక్క చిన్న టిప్ పాటిస్తే మష్రూమ్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. విలేజెస్లో అయితే ఏ విధంగా చేస్తారో ఆ ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను. అదే విధంగా ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
మొదటిసారి ఈ పుట్టగొడుగుల కూర చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చికెన్ కర్రీలా కూడా ఉంటుంది టేస్ట్. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ కావాలని అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారే కదా, ఈ విధంగా గ్రేవీ ఇలా ఫామ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదా అడుగు పడుతుంది కదా. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మామూలుగా అయితే చాలామంది వాటర్ అనేది యాడ్ చేయమని చెప్తూ ఉంటారు కదా, ఇక్కడ నేను వాటర్ అనేది నేను యాడ్ చేయను. గంజి ఉంటుంది కదా, ఆ గంజి అనేది ఈ మష్రూమ్స్ కర్రీ చేసేటప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల వరకు ఈ గంజిని యాడ్ చేసుకున్నాను.
రైస్ ఉడికిన తర్వాత మనం వార్చుకుంటాం కదా, ఆ గంజిని ఈ మష్రూమ్ కర్రీ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ గంజి మాత్రం యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ గంజి మాత్రమే రెండు గ్లాసులు యాడ్ చేసుకుంటున్నాను. విలేజ్ స్టైల్లో ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్ యాడ్ చేయకుండా ఈ గంజి యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు చేస్తే కనుక మష్రూమ్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ మష్రూమ్ కర్రీ ఇష్టమైతే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఒకసారి ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.